Hi viewers, welcome to Universaltalkies. నేను మీ film journalist and analyst Dheeraj Appaji. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నటువంటి Mana Shankar Vara Prasad సినిమా మీద మొత్తం బాధ్యత బరువు పడిందని మనం చెప్పచ్చు. ఎందుకంటే రెబల్ స్టార్ ప్రభాస్ రాజాసాబ్ సినిమాతో బాగా డిసప్పాయింట్ చేశాడని చెప్పి మొత్తం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతికి రాజాసాబ్ తర్వాత వస్తున్నటువంటి Mana Shankar Vara Prasad సినిమాకి ఈ సంక్రాంతిని సందడి చేసి ఒక మంచి బిగినింగ్ 2026కి ఇవ్వాలనే ఒక బాధ్యత ఇప్పుడు మన మెగాస్టార్ చిరంజీవి మీద పడిందని మనం చెప్పొచ్చు. ఈ సినిమాకి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ముఖ్యంగా మొన్న రిలీజ్ అయినటువంటి పార్టీ సాంగ్ విపరీతంగా హల్చల్ చేస్తుంది. ఇప్పటికే ఈ సినిమా మీద ఉన్నటువంటి క్రేజ్ మరింత పెంచేలాగా ఎక్కడికో అది వెళ్తుంది. నాకు తెలిసి ఈ ఫస్ట్ సాంగ్ మీసాల పిల్ల సాంగ్ 100 మిలియన్స్ వ్యూస్ రాబట్టింది. ఇప్పుడు ఈ సినిమా కూడా, ఈ పాట కూడా ఇంచుమించుగా అంతే స్థాయిలో, ఇంకా అంతకు మించి ఇంకా ఎక్కువ మిలియన్స్ సాధించినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. అనిల్ రావిపూడి పటాస్ నుంచి ఇప్పటివరకు ఇది అతని దర్శకత్వంలో వస్తున్నటువంటి 9వ సినిమా. అంటే ఇది కూడా హిట్ అయ్యి అతనికి మూడో హ్యాట్రిక్గా నమోదవుతుందని చెప్పి అంచనాల మధ్య వస్తున్నటువంటి Mana Shankar Vara Prasad సంక్రాంతికి వస్తున్నారు సినిమా డెఫినెట్గా ముఖ్యంగా మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఈ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు పెరిగాయి. అయితే ఇక్కడ ఏంటంటే రాజాసాబు విషయంలో కూడా అదే జరిగింది. అంతకుముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ ముందు వరకు కూడా సోసోగా ఉన్న అంచనాలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి డెఫినెట్గా ఇది ప్రభాస్ కెరీర్లో ఒక హ్యాట్రిక్గా నమోదు అవుతుంది. అంటే సలారు, కల్కి 2 తర్వాత వస్తున్నటువంటి రాజాసాబ్ తోటి ప్రభాస్, డార్లింగ్ ప్రభాస్ హ్యాట్రిక్ డెఫినెట్లీ కొట్టేస్తాడని చెప్పి అంచనాలు అందరూ వేసుకున్నారు. అవి ఘోరంగా విఫలమవుతున్నాయని చెప్పి మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో Mana Shankar Vara Prasad సినిమా మీద బాధ్యత మరింత పెరిగిందని చెప్పొచ్చు. అయితే మరి రాజాసాబ్ విషయంలో కూడా ఏదైతే జరిగిందో అది Mana Shankar Vara Prasad విషయంలో కూడా జరుగుతుందా అనే అనుమానాలు కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, ఎమోషనల్ స్పీచెస్ కానీ, ఆ కాన్ఫిడెన్స్ కానీ, మరోటి మరోటి ఇవన్నీ కూడా ఇది ఇంకా పక్కా 100% హిట్ అని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యేలా చేసుకున్న పరిస్థితుల్లో వచ్చిన సినిమా చాలా ఘోరమైనటువంటి ఫలితాన్ని మూటగట్టుకుంటుందని చెప్పి మనకి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో Mana Shankara Vara Prasad సినిమా మీద కూడా కొంతమంది ఒక 1% అలాగా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నా, లేదు ఈ సినిమా అయితే ఎట్టి పరిస్థితుల్లో అలా డిసప్పాయింట్ చెయ్యదు, డిసప్పాయింట్ చేయడానికి అసలు అవకాశం లేదు, ఆ ప్రసక్తే, అనుమానానికి తావే లేదని చెప్పి కూడా చాలామంది చెబుతున్నారు. ముఖ్యంగా చిరంజీవి లుక్స్, ఆ పాటలో కానీ ఫైట్స్లో కానీ వీటన్నిటిలో కూడా ఆయన చాలా అద్భుతంగా కనువిందు చేసేలాగా ఉన్నాడు. కాస్ట్యూమ్స్ ముఖ్యంగా చిరంజీవి గారు అమ్మాయి ఈ సినిమాకి వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా ఉన్నారు. అలాగే కాస్ట్యూమ్ చాలా సినిమాల నుంచి ఆమె ఖైదీ నెంబర్ 150 నుంచి కూడా తన ఫాదర్ మెగాస్టార్ చిరంజీవికి కాస్ట్యూమ్స్ తనే డిజైన్ చేస్తా వస్తున్నారు. కాబట్టి కాస్ట్యూమ్స్ పరంగా కూడా ఈవెన్ not only మన megastar Chiranjeevi costumes, even Nayanthara costumes కూడా చాలా ఇదిగా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే ఒకటికి 10 సార్లు చూడాలనిపించేలాగా పాటలు ఉండడంలో నయనతార కాస్ట్యూమ్స్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇక కామెడీని పండించడంలో అనిల్ రావిపూడి ఎంతటి సిద్ధహస్తుడో మనందరికీ తెలిసిందే. అతను ఫస్ట్ సినిమా దగ్గర నుంచి కూడా కామెడీని అంటే అతనికంటూ ఒక సెపరేట్ ఇది ఉంది. ఒక జంధ్యాల, ఒక ఈవి సత్యనారాయణ, ఇలాగా అప్పట్లో కామెడీని ఎలాగా జనరేట్ చేసి అద్భుతమైనటువంటి విజయాలు సొంతం చేసుకునే వాళ్ళు. ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా ఆ కోవకి చెందినటువంటి దర్శకుడిగా మనం చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే అనిల్ రావిపూడి దానికి యాక్షన్ కూడా మిక్స్ చేసి జాగ్రత్తగా బ్లెండ్ చేసి కేవలం కామెడీకే పరిమితం చేయకుండా సినిమాని కామెడీకి యాక్షన్ కూడా జోడించి అతను తీస్తున్నటువంటి సినిమాలు ఏ విధంగా సక్సెస్ అవుతున్నాయి, సినిమా సినిమాతో దర్శకుడిగా అతని స్థాయిని ఏ విధంగా పెంచుకుంటూ వెళ్తున్నాయి అన్నది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అందుకనే అతన్ని ఇప్పుడు ఒకప్పుడు బాలీవుడ్లో రోహిత్ శెట్టిని హిట్ మెషిన్ అని చెప్పి అనేవాళ్ళు. అతను తీసిన ప్రతి సినిమా చెన్నై ఎక్స్ప్రెస్ కావచ్చు, సింగం కావచ్చు, సింగం 2 కావచ్చు, ఇలాగా అతని నుంచి ఒక సినిమా వస్తుందంటే డెఫినెట్ హిట్ అని చెప్పి ఒక ఇది ఉండేది. ఇప్పుడు కొంచెం అతని సక్సెస్ గ్రాఫ్ కొంచెం ఇదైనా కూడా స్టిల్ అతను బాలీవుడ్లో వన్ ఆఫ్ the lead డైరెక్టర్స్లో ఒకటిగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఆ హిట్ మిషన్ అనే ట్యాగ్ లైన్ని ఇప్పుడు అనిల్ రావిపూడికి వాడుతున్నారు. వరుసగా 9 సినిమాలు, అంటే ఈ సినిమా కూడా విజయం సాధిస్తే 9, ఇప్పటివరకు 8 సినిమాలు. మధ్యలో F3 కొంచెం అంటే F2తో పోల్చితే అంత ఆ స్థాయిలో ఎంటర్టైన్ చేయలేకపోయిందనే ఒక చిన్న విమర్శని పక్కన పెడితే కమర్షియల్గా అది కూడా మంచి హిట్ కాబట్టి పటాస్ మొదలుకొని సంక్రాంతికి వస్తున్నాం వరకు కూడా అతను తీసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. 8 సినిమాలు వరుసగా విజయం సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. రాజమౌళికి చెల్లింది అది. రాజమౌళికి ముందు దర్శకరత్న దాసనారాయణరావు. దాసనారాయణరావు గారి రికార్డు ఇప్పటికీ అలాగే ఉంది. ఎందుకంటే ఆయన అప్పట్లో ఒక 12-13 సినిమాలు వరుసగా, అది కూడా అందరూ చిన్న హీరోలు, కమెడియన్స్, ఇప్పుడు రాజబాబుని హీరోగా పెట్టి సినిమా తీయడం, ఇటువంటి ప్రయోగాలన్నీ చేసి మన తెలుగు చలనచిత్ర రంగంలో దర్శకుడికి ఒక గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి దాసనారాయణరావు. అందుకనే ఆయన జయంతిని డైరెక్టర్స్ డేగా మనం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ గత కొన్నేళ్లుగా జరుపుకుంటుంది. ఆ సందర్భంగా దర్శకుల్ని వీళ్ళందరినీ సత్కరించుకోవడం, గౌరవించుకోవడం కూడా చేస్తుంది. ఆ తర్వాత దాసనారాయణరావు తర్వాత ఆ ఘనత సాధించే దిశగా రాజమౌళి. ఈయన ఏంటంటే రాజమౌళి తీసే సినిమాలు చాలా తక్కువ, విజయాలు చాలా ఎక్కువ. అంటే ఒకే సినిమాతోటి ఒక 1000 కోట్లు, 2000 కోట్లు సాధించాలనే ఒక తపన కలిగినటువంటి దర్శకుడు. అంటే వాసి కంటే కూడా, రాశి కంటే కూడా వాసి ముఖ్యమని భావించే దర్శకుడు రాజమౌళి. ఆయన ఫస్ట్ సినిమా స్టూడెంట్ నెంబర్ 1 మొదలుకొని సింహాద్రి కావచ్చు, ఇలా వరుసగా ప్రతి సినిమాతో కూడా విక్రమార్కుడు, ట్రిపుల్ ఆరు, ఈగ, మర్యాద రామన్న, ఇలాగా అతని దర్శకత్వ ఛత్రపతి, ఇలాగా తను దర్శకత్వం వహించినటువంటి ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంకా చెప్పాలంటే మన తెలుగు సినిమాకి ఒక రెస్పెక్ట్ని పెంచిన, మన తెలుగు సినిమాకి అప్పటికే అంటే అంతకు ముందే కె రాఘవేంద్రరావు, దాసనారాయణరావు, కె బాపయ్య లాంటి ఎంతోమంది దర్శకులు హిందీలో సినిమాలు తీసి హిందీ సినిమాకి తెలుగు సినిమా సత్తాని చాటిన ఇవి ఉన్నాయి. ఆ తర్వాత రాజమౌళి కూడా మన తెలుగు సినిమా గౌరవాన్ని విపరీతంగా పెంచాడు. తర్వాత ఇంకా చెప్పాలంటే తెలుగు సినిమా మార్కెట్ పరిధిని కూడా, ఒకప్పుడు తెలుగు సినిమా అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనూ విదేశాల్లో స్థిరపడినటువంటి మన తెలుగు వాళ్ళ కోసం మాత్రమే అన్నట్టు ఉండేది. ఇప్పుడు అలా కాదు, ప్రతి సినిమా కూడా ఈ రోజున పాన్ ఇండియా రేంజ్లో మన సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు రాజమౌళి ఏం చేస్తున్నాడు, పాన్ ఇండియా నాకు సరిపోదు, పాన్ వరల్డ్ కావాలి, కేవలం భారతదేశానికి పరిమితమయ్యే సినిమాలు మాత్రమే చేయడం నాకు ఇష్టం లేదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా లవర్స్ అందరూ కూడా కనెక్ట్ అయ్యేలాగా సినిమా చేయాలి. ఒక జేమ్స్ కామెరూన్, ఒక స్పీల్బర్గ్ వాళ్ళ జాబితాలో వాళ్ళ సరసన నేను కూడా కూర్చోవాలని చెప్పి ఒక వజ్ర సంకల్పంతో అతను ఇప్పుడు తీస్తున్నటువంటి సినిమా వారణాసి. అలాగా వరుస విజయాల విషయానికి వస్తే ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా అలా వరుస విజయాలు సాధించుకుంటూ ప్రతి సినిమాతో తన పరిధిని, దర్శకుడిగా తన పరిధిని, మార్కెట్ని, గౌరవాన్ని పెంచుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఈ సినిమాతో అతని దర్శకుడిగా తనకున్నటువంటి గౌరవం కానీ పరిధి కానీ మరింతగా పెరుగుతుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా అతను ఎన్ని విజయాలు వచ్చినా, వరుస విజయాలు వచ్చినా కూడా అతను చాలా గ్రౌండెడ్గా ఉంటున్నాడు, చాలా హంబుల్గా ఉంటున్నాడు. అంటే సక్సెస్ వచ్చింది కదా అని ఒక యాటిట్యూడ్ చూపించడం కానీ, లేకపోతే మరోటి మరోటి ఏమీ చేయకుండా తనకి పరిచయం ఉన్నటువంటి హీరోలు కానీ, ముందు నుంచి తనతో అనుబంధం కలిగినటువంటి దర్శకులు కానీ, నిర్మాతలు కానీ చేస్తున్న సినిమాల తాలూకు ఫంక్షన్స్కి కూడా అటెండ్, ఇంత బిజీలో కూడా అటెండ్ అయ్యి ఆ సినిమాలకి ఎంతో కొంత హెల్ప్ అయ్యేలాగా మాట్లాడి వస్తున్నటువంటి తీరు, ఇవన్నీ మెగా ఫ్యాన్స్నే కాదు అందరినీ కూడా ఆకట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నయనతార కాంబినేషన్లో వస్తున్నటువంటి Mana Shankara Varaprasad cinema last year వచ్చి సూపర్ డూపర్ హిట్ అయిపోయి దాదాపుగా 270 కోట్లు పైచిలుకు వసూలు చేసి తెలుగు సినిమా స్టామినాని, సత్తాని చాటినట్టుగా ఇప్పుడు ఈ సినిమా కూడా, మనశంకర వరప్రసాద్ గారి సినిమా కూడా 300 కోట్లకు పైగా వసూలు చేసి మన తెలుగు సినిమాకి ఒక ఈ 2026లో ఒక గొప్ప శుభారంభాన్ని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.